ఫోటోలో ఏది తాగు బిడ్డ, నేను చేసి వచ్చిన మన ఏసీ గుర్తు, మన చెయ్యి దొంగలు ఎత్తుకపోయింది ఎరికేనా? మన పిల్లల లెక్క చేసావు జీవనుడి రాగానే. బాబు బాబు మన మహేష్ అన్న అన్యాయం ఏంటన్నా ఆయన పోయినసారి చెయ్యి గుర్తుండేవాడు అంత చెయ్యి దొంగలు ఎత్తుకపోయినా ఎత్తుకపోయింది ఆయన. ఇది న్యాయమే నారా బాబు? ఏ పార్టీ ఆ పార్టీలు ఉండాలి కానీ ఓ పార్టీ వచ్చి ఓ పార్టీ గుర్తెత్తుకపోతారా కదా? లేదే మస్తు దొంగలు పోయినసారి ఏదైతుందో చేయి గుర్తు కష్టపడ్డాడు అంతా చేసిండు. ఇలా గెలిచే సమయానికి ఏదైతుందో మన యొక్క దొంగల లెక్క ఎత్తుకపోతే వాళ్ళు లింగాల బజార్ల పడ్డట్టు అయిపోయింది మన బతుకు. ఇప్పుడు గెలిపించాలి మనల్ని. గుర్తు ఏదైనా కానీ మహేష్ జీవన్ రెడ్డి. అదా ఆయనే కాక ఉంటారు. మన గోస ఇవన్నీ చెప్పుకోవాలి రా.
మనం రావాలి,
ఇక దొంగలు పడ్డట్టు అయిపోయింది మన బతుకు.
మనం రావాలి, మేము మా కోరిక అది.
సుమా అయితే ఇట్లా ఇట్లా
ऊपर ले, ऊपर से ले, ऊपर से ले बात कर बात।
అది ఇప్పుడు వాడు గుర్తించుకుంటారు. మీ అందరు ధ్యానం బిడ్డ.
చెల్లె ఏది డబ్బు బిడ్డ బాబు ఎన్ని ఇన్ని కాంగ్రెస్ ఉంటే దొంగలు పడ్డట్టు అయిందబ్బా. ఎన్ని రోజులు కాంగ్రెస్ నమ్ముకుంటే దొంగలు పడ్డట్టు అయింది మన బతుకు, మన గుర్తెత్తపోయింది.
వాళ్ళు అంత ఇటే ఉన్నారు, అంత ఇళ్ళకే వచ్చారు.
న్యాయం చేయండి బిడ్డ, నాకే కోసం బిడ్డ. ఈ వయసు లోపల నాకేం చెప్పాలరా? ఒక చెట్టు నిండు నువ్వు తప్ప అనబ్బా, ఒక మొగంతో సంసారం చేసుడు తప్ప మరి ఎట్లదబ్బా అంటున్నా. ఏం చెప్తారబ్బా, తిరుగుండ్రి గోసపడుండ్రి.
ఏసుడే గెలిపించుకున్నాడే.
ఈ మన వాసాలలో ఉంటారు అబ్బా పాపం. మన వాసాల సీఏ గారు ఇప్పటికి ఉన్నాడు. వాసాల పురుషోత్తం, శ్రీహరి, శ్రీనివాస్, ఐదారు అన్నములాళ్ళు. ఇక్కడ రోడ్డు ఇరుకున్నదన్నా కొద్దిగా వెనుక జరగాలని చెప్పంటే మంచిది బాబు, నీ మాట మీద గౌరవం ఉన్నది మాకు, మీరు జరుగుతామని చెప్పని వాసాల్లో వెనుక జరిగిందమ్మా. గీరయ్య రామారావు సార్ ఇప్పటికి బతికున్నాడు. ఆ శిలోగుడు తుకారావు, రామారావు వాళ్ళందరూ అది ఎందుకంటే మహారాజా బారా అని చెప్పి తాగుటానికి ఉంటుండే. ఇప్పుడు తాగుటానికి పోదామని చెప్పంటే మోటార్ సైకిల్ ఆడ కాంబోలో పెట్టుకున్నప్పుడు పోయి తాగచ్చు. పదిహేను ఫీట్లు జరిపిన పదిహేను ఫీట్లు జరిపించిన అన్నాడు. పక్కబండి రాజకిషన్ రావు వకీల్ సాబ్ తమ్ముడు సురేందర్ రావు వాళ్ళు ఒప్పించి మెప్పించి ఏదైతుందో పదిహేను ఫీట్లు బాబు జరుపుకున్నారబ్బా. ఆ ఎదురు టాకా అర్పబెల్లులది మా చుట్టాలు అయితే రాళ్ళు. ఆ టాకా మన లోపల పోతాయి. ఇప్పుడు మహేషింటి పోయి తొవ్వలు ఉంటాయి మొదటి ఆ దిక్కు నీళ్ళు. అందరు జరుగుతున్నారు, మీరు కూడా జరగాలని చెప్పంటే మంచిది, మీరు చెప్పారు కాదంటామని చెప్పని అదంతా కూలగొట్టుకున్నారు. నువ్వు పదేళ్ళు రాజ్యం చేసి నువ్వేం చేసిన నువ్వు ఎందుకు జరపలేదు అంటూ నేను. ఎవడు జిమ్మదారు అని చెప్పంటున్నావు, నువ్వు జిమ్మదారు కాదా? ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చింది, జీవన్ రెడ్డి కాంగ్రెస్. ఈ రోడ్డు ఎక్కడ నూరు బిల్లు చేస్తే ఆనికి పేరు వస్తుందో. నేను అవ్వా ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏదైతున్నదో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఏదైతున్నదో నేను నివేదించిన. యాభై రోడ్డు విస్తరణకి ఏదైతున్నదో ప్రభుత్వంగా నిధులు మంజూరు కావాలని నివేదిస్తే నేను జూన్ ఇరవై మూడు ఇరవై నాలుగు నివేదించింది. జూన్ ఇరవై నాలుగు, డిసెంబర్ ఇరవై ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై నాలుగుకి ఏదైతున్నదో కలెక్టర్ గారు రిపోర్ట్ పంపించిండబ్బా. జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీకి ఏదైతున్నదో జగిత్యాల పట్టణంలో ఇరుక్కున్నట్టుగా యాభై రోడ్డు విస్తరింపజేయబడాలి, ముఖ్యమంత్రి కార్యాలయానికి మాకు ఏదైతుందో ఆదేశాలు వచ్చినాయి, దాన్ని మొత్తం వివరణ విచారణ చేస్తే దాదాపు వంద కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం నివేదించిందబ్బా. ఇప్పుడు సంవత్సర కాలం అయితే తల్లి, సంవత్సర కాలం అవుతుంది. జీవన్ రెడ్డి గారు చేసిన విజ్ఞప్తి, ముఖ్యమంత్రి గారి యొక్క కార్యాలయము మరి ఎందుకు ఆలస్యమైంది? నువ్వు వచ్చి నా కాళ్ళలో కట్టడం పెట్టుతో ఇది ఆగింది. నువ్వు వచ్చి కాంగ్రెస్ కార్యకర్తల కాళ్ళల్లో కట్ట అడ్డం పెట్టుడుతోని ఇది ఆగింది తల్లి. ఇలా పోయేదైతుందో నాకు యాభై రోడ్డు కావాలి, యాభై రోడ్డు కావాలి. ఒరే పదేళ్ళు ఇంట్లో వండి సోయి లేకుండా ఇక్కడ జీవన్ రెడ్డి చేత అంగెక్కడ పేరు వస్తుంది, కాంగ్రెస్ ఉన్నది ఎట్లా? ప్రభుత్వం ఏదైతే ముఖ్యమంత్రి గారు కార్యాలయంలో ఫైల్ సిద్ధంగా ఉన్నది అని నేను పోయి అక్కడెక్కడ చొప్పదలు ఇచ్చిన కాగితం అని మొదలుపెట్టే కథ ఎప్పటికైనా కొట్లాడుతున్నాను నేను, అది ఆలోచన లేదు. ఇవాళ ఏదైతున్నదో Young India Integrated Residence School ఒక చిన్న పిల్లల్ని చదువుకోవడానికి పదో తరగతి దాకా, తర్వాత జూనియర్ కళాశాల, డిగ్రీ. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ఈ మన వాసాలలో ఉంటారు అబ్బా పాపం, మన వాసాల సీఏ గారు ఇప్పటికి ఉన్నాడు, వాసాల పురుషోత్తం, శ్రీహరి, శ్రీనివాస్, ఐదారు అన్నదమ్ములు. ఇక్కడ రోడ్డు ఇరుకున్నదన్నా కొద్దిగా వెనుక జరగాలని చెప్పంటే మంచిది బాబు, నీ మాట మీద గౌరవం ఉన్నది మాకు, మీరు జరుగుతామని చెప్పని వాసాల్లో వెనుక జరిగిందమ్మా. గీరయ్య రామారావు సార్ ఇప్పటికి బతికున్నాడు. ఆ శిలోగుడు తుకారావు, రామారావు వాళ్ళందరూ అది ఎందుకంటే మహారాజా బారా అని చెప్పి తాగుటానికి ఉంటుండే. ఇప్పుడు తాగుటానికి పోదామని చెప్పంటే మోటార్ సైకిల్ ఆడ కాంబోలో పెట్టుకున్నప్పుడు పోయి తాగత్తు. పదిహేను ఫీట్లు జరిపిన పదిహేను ఫీట్లు జరిపించినాం అన్నాడు. పక్కబండి రాజకిషన్ రావు వకీల్ సాబ్ తమ్ముడు సురేందర్ రావు వాళ్ళు ఒప్పించి మెప్పించి ఏదైతుందో పదిహేను ఫీట్లు బాబు జరుపుకున్నారబ్బా. ఆ ఎదురు టాకా అర్పపెల్లోది మా చుట్టాలు అయితే రాళ్ళు. ఆ టాకా మన లోపల పోతాయి. ఇప్పుడు మహేషింటి పోయి తొవ్వలు ఉంటాయి మొదటి ఆ దిక్కు నీళ్ళు అందరు జరుగుతున్నారు, మీరు కూడా జరగాలని చెప్పంటే మంచిది మీరు చెప్పారు కాదంటామని చెప్పని అదంతా కూలగొట్టుకున్నారు.
నువ్వు పదేళ్ళు రాజ్యం చేసి నువ్వేం చేసిన నువ్వు ఎందుకు జరపలేదు అంటూ నేను. ఎవడు జిమ్మదారు అని చెప్పంటున్నా, నువ్వు జిమ్మదారు కాదా? ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చింది, జీవన్ రెడ్డి కాంగ్రెస్. ఈ రోడ్డు ఎక్కడ నూరు వీళ్ళు చేస్తే ఆనికి పేరు వస్తుందో. నేను అవ్వా ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏదైతున్నదో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఏదైతున్నదో నేను నివేదించా. యాభై రోడ్డు విస్తరణకి ఏదైతున్నదో ప్రభు ముఖ్యమంత్రి కొడుకు, ఆనాటి ముఖ్యమంత్రి కొడుకు, ఆయన పట్టాభివృద్ధి మంత్రి, ఒక మాట చెప్తే ఒక క్షణంలో అయిపోతుంది అవ్వా. ఆ ఉన్నోడు నేను చుట్టమంత్రి కావచ్చు, నాకు తెలియదు, మరి ఏదో కలిసి చదువుకున్నా ఏదో అంటారు నాకు తెలియదు. ఆ ఉన్న వైస్ చైర్మన్ ఈయన కలిసి చదువుకున్నా ఏదో నాకు తెలియదు. కానీ ఆ బీసీ బిడ్డల రాజ్యాంగం ఇచ్చిన హక్కులను, బీసీ బిడ్డలకు రాజ్యాంగం ఇచ్చిన హక్కులను అనగదొక్క విధంగా కాజేసే విధంగా సంవత్సర కాలం ఉన్నత వర్గాలతో రాజ్యం చేయించిండు. ఇగో ఇదే ఎమ్మెల్యే అని చెప్పండి, ఈయన బీసీల గురించి మాట్లాడతాడా? నేను ఓడిన బీసీల హక్కుల కోసం ఏదైతుందో చట్టంలో చూసిన సవరణ చేసి ఇవాళ బీసీ హక్కులు కాపాడబడే విధంగా ఇలా బీసీ బిడ్డను చైర్మన్ చేయడానికి ఏదైతుందో నేను దోహదపడ్డా, నేను దోహదపడ్డా అంటున్నా. చెప్పును తల్లి, నా గోసేంది అంటున్నా, కాదురా నా గోసేంది అంటున్నా.
మీరు గెలిపే ఉన్నారు, ఎప్పటికీ గెలిపే మీరు.
నేను నలభై ఏళ్ళ కానీ ఒక చెట్టు నమ్ముకుంటే నన్ను ఏదైతుందో గొదవ గొడవ ఏడ్పించేది అట్లకి గోసేంది తల్లి అంటున్నా. నేను ఏం పాపం చేసినా, నేను ఏం అన్యాయం చేసినా అంటున్నా నేను.
ఏమన్నా ఏం చేయలేదు, పుణ్యమే చేసుకున్నారు, పుణ్యమే చేసుకున్నారు. మేమందరం ఒక్కటే.
కాదు తల్లి, అలా కేసీఆర్ డెబ్బై కోట్లు ఇచ్చినాడు పోతే నాకైతే చిన్న పెద్ద నౌకరు దొరుకుతుండే కదా, ఎమ్మెల్యే గెలిచినాడు పోతే నాకైతే చిన్న నౌకరు దొరుకుతుండే కదా. నువ్వు ఒక్క మొగంతో సంసారం చేస్తా అని చెప్పండి నాకు ఈ కోసం. అవునమ్మా? అవునా? ఏం చేయాలి తల్లి ఉన్నారు, దయచేసి అన్యాయం భావించకండి. ఆడబిడ్డ ఒక మొగంతో ఉండాలని కోరుకుంటే ఇల్లాలు ఏం కోరుకుంటుంది తల్లి?
మీరు ఒక్కరితో ఉంటే కదా సార్ గింత కష్టాలు పెడుతుర్రు మీకు. మీరు ఒక్కరితో ఉంటేనే గింత కష్టాలు పెడుతుర్రు మీకు. మీ ఇస్తారు గుంజుకున్నారు, ఏం పెద్ద గారు మళ్ళీ మీరే ఉంటారు ఎప్పటికి కూడా.
తినే ముందటి ఆ ఈ పల్లెమో కాదు తల్లి, తినే ముందటి పల్లె నోటికాడు బుక్ ఎత్తుకపోయినట్టు, నోటికాడు బుక్ ఎత్తుకపోయిన నా మీద కోపం నన్ను తీసుకోరా నాయన.
ముంగట ఇస్తారు గుంజుకున్నారు. ఆ ఎత్తుకపోయినట్టు ఇప్పుడు ఎంత బాధపడుతున్నారు.
జీవితం కొత్తగా డెబ్బై ఐదేళ్ళు వచ్చి ఉంటలో పోతుందో తెలియదు నాకు ఇంత ఎలక్షన్ దాకా కూడా.
ఉండాలి, ఉండాలి.
కాదు తల్లి, ఎందుకు ఈడు నడిచి ఈడు మీద పడ్డ ఏమైతే తెలియదవ్వా నాకు. అయినా కానీ ఏమవుతుందో నన్ను నమ్ముకున్న వాళ్ళ కోసం నేను కొట్లాడతా బిడ్డ అంటున్నాను.
ప్రజల కోసం మీరు, మీకోసం మేము.
ఆ. మీరే వేస్తారు, మిమ్మల్ని గెలిపిస్తాం.
నువ్వు ఒక్కడు చెప్తాను తల్లి.
అందరూ అందరూ చెప్పరు.